అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. సూరహ్ ఆలే-ఇమ్రాన్ ఆయత్ నెంబర్ 51 నుండి 60. ఔజుబిల్లాహి మినష్ షైతానిర్ రజీం. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. ఆయత్ నెంబర్ 51. నిశ్చయంగా అల్లా నాకు ప్రభువే, మీకు ప్రభువే, కనుక మీరంతా ఆయన్నే ఆరాధించండి, ఇదే రుజుమార్గం. అంటే దైవ సన్నిధిలో ఆరాధన చేయటంలో, ఆయన ఎదుట నిస్సహాయ స్థితిని వ్యక్తపరుస్తూ నిలబడటంలో నేను మీరు సమానులమే. కనుక రుజుమార్గం ఒక్కటే. అదేమిటంటే అందరూ కలిసి ఒకే దైవాన్ని ఆరాధించటం, ఆయన దైవత్వంలో మరొకరిని సహవర్తులుగా నిలబెట్టకుండా ఉండటం. ఆయత్ నెంబర్ 52. అయితే వారిలోని తిరస్కార వైఖరిని పసిగట్టిన తరువాత ఈసా అల్లా మార్గంలో నాకు తోడ్పడేవారెవరు అని ప్రశ్నించగా, హవారీలు అల్లా మార్గంలో మేము మీకు తోడ్పడతాము, మేము అల్లాను విశ్వసించాము, మేము విధేయులమయ్యాము, ఈ విషయానికి మీరు సాక్షులుగా ఉండండి అని జవాబునిచ్చారు. తరతరాలుగా అంటే ఇస్రాయిలు పన్నే కుట్రలు, కపట చేష్టలు దాదాపు కుఫ్ర్ అవిశ్వాసంతో కూడుకున్నవిగా దైవ ప్రవక్త ఈసా సందేశాన్ని తృణీకరించేవిగా ఉండేవి. ఇక వీళ్ళు ఎంతమాత్రం తన సహాయకులు కాజాలరని ఈసాకు అర్థమైపోయింది. తరతరాలుగా యుగయుగాలుగా చరిత్ర చాటి చెప్పేదేమిటంటే, ఎంతోమంది దైవ ప్రవక్తలు తమ జాతి వారి ఆగడాలను భరించలేక తొలుత జాతికి చెందిన వివేకవంతులను సంప్రదించి వారి సహాయ సహకారాలను కోరారు. అంతిమ దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం కూడా ప్రారంభంలో ఇదే పని చేశారు. మక్కా కురైషులు ఆయన సల్లల్లాహు అలైహి వసల్లం సందేశ కార్యక్రమంలో ప్రధాన అడ్డంకిగా నిలిచారు. అందుచేత ఆయన సల్లల్లాహు అలైహి వసల్లం హజ్ సందర్భంగా దూర ప్రదేశాల నుంచి వివిధ తెగల వారిని కలుసుకొని దైవధర్మ ప్రచారంలో తనకు సహాయకులుగా నిలువమని కోరేవారు. దీనికి అన్సారులు అనుకూలంగా స్పందించారు. హిజ్రత్కి ముందు, హిజ్రత్ తరువాత కూడా అన్సార్ వర్గీయులు మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లంకు అండగా నిలిచారు. ఈసా అలైహిస్సలాం కూడా ఇదే విధంగా ప్రజల సహకారాన్ని కోరారు. ఈ రకమైన అభ్యర్థన షిర్క్గా పరిగణించబడదు. అసలు దైవ ప్రవక్తలు వచ్చేదే షిర్కును రూపమాపడానికి కదా. మరి అటువంటప్పుడు వారు స్వయంగా షిర్క్కి ఎలా పాల్పడతారు? కానీ సమాధుల వద్దకు వెళ్ళి మొక్కుబడులు తీర్చుకునేవారు తాము ఒడిగట్టే చేష్టను సమర్థించుకోవటానికి ఈసా అలైహిస్సలాం గారి ఈ పలుకులను, దైవ మార్గంలో నాకు తోడ్పడేవారెవరు అన్న పలుకులను ఉదాహరించటం వారి అవివేకానికి, హ్రస్వదృష్టికి తార్కాణం. అల్లా వారికి సన్మార్గాన్ని, సద్బుద్ధిని ఒసగుగాక.
హవారియున్ అనేది హవారి అనే పదానికి బహువచనం. హవారీలు అంటే సహాయకులు, తోడ్పాటునిచ్చేవారు అని అర్థం. మహనీయ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఇలా ప్రవచించారు: ప్రతి ప్రవక్తకు ఎవరో ఒకరు ప్రత్యేక సహాయకులుగా ఉంటారు. నా సహాయకుడు జుబైర్ రజియల్లాహు అన్హు. ఆయత్ నంబర్ 53. వారు ఇంకా ఇలా అన్నారు: ప్రభు, నీవు అవతరింపజేసిన దాన్ని మేము విశ్వసించాము, మేము నీ ప్రవక్తను అనుసరించాము, కనుక సాక్షుల జాబితాలో మా పేర్లు కూడా వ్రాసుకో. ఆయత్ నెంబర్ 54. అవిశ్వాసులు రహస్యంగా ఎత్తులు వేయసాగారు. అల్లా కూడా వారి ఎత్తులకు పై ఎత్తులు వేశాడు. ఎత్తులు వేసే వారిలో అల్లాకు సాటిలేని మేటి. ఈసా అలైహిస్సలాం కాలంలో సిరియా ప్రాంతం రోమనుల ఏలుబడిలో ఉండేది. వారి తరఫున ఆ ప్రాంతానికి అధికారిగా నియమితుడై ఉన్న వ్యక్తి అవిశ్వాసి. ఈసా యేసు ప్రవక్తకు వ్యతిరేకంగా యూదులు ఆ అధికారి చెవుల్లో ఏవేవో నూరిపోశారు. అతడు తండ్రి లేని వాడని, కల్లోల కారకుడని చాడీలు చెప్పారు. వారి ఫిర్యాదులపై రాజ్యపాలకుడు ఈసా అలైహిస్సలాంకు సిలువ వేయమని ఆదేశించాడు. కానీ అల్లా ఈసా యేసు ప్రవక్తను సురక్షితంగా ఆకాశంపైకి ఎత్తుకున్నాడు. ఆయన బదులు ఆయన్ని పోలి ఉన్న మరో వ్యక్తికి ఆయనేనని భ్రమపడి సిలువ వేశారు. తాము ఈసాకు మరణదండన విధించామని వారంతా సంబరపడుతున్నారు. అరబీలో మక్ర్ అనే పదం వచ్చింది. మక్ర్ అంటే రహస్యంగా పన్నే కుటిల పన్నాగం, రహస్య ఎత్తుగడ అని అర్థం. ఈ రెండవ భావంలోని ఇక్కడ అల్లాను ఎత్తుగడలో సాటిలేని మేటి అని చెప్పడం జరిగింది. ఈ ఎత్తుగడ చెడు ఉద్దేశంతో వేస్తే అది కుట్ర, ద్రోహం అనబడుతుంది. అదే సదుద్దేశంతోనో ఆత్మరక్షణ కోసమో వేస్తే అప్పుడు అది మంచి వ్యూహం, మేలైన ఎత్తుగడగా పరిగణించబడుతుంది. ఆయత్ నెంబర్ 55. అప్పుడు అల్లా ఇలా అన్నాడు: ఓ ఈసా, నేను నిన్ను పూర్తిగా తీసుకుంటాను, నిన్ను నా వైపుకు లేపుకుంటాను, అవిశ్వాసుల బారి నుంచి నిన్ను పరిశుద్ధునిగా చేస్తాను, నిన్ను అనుసరించిన వారిని ప్రళయదినం వరకు అవిశ్వాసులపై పైచేయిగా ఉంచుతాను. ఆ తర్వాత మీరంతా మరలి రావలసింది నా వద్దకే. అప్పుడు నేనే మీ మధ్య ఉన్న పరస్పర విభేదాలపై తీర్పు చేస్తాను. ఆయతులో ముతవఫీ అని అనబడింది. దీని మూలపదం తవఫీయున్. అసలు వీటన్నిటి ధాతువు వఫీయున్. దీనికి సంపూర్తిగా తీసుకోవటం అని అర్థం వస్తుంది. మనిషి మరణించినప్పుడు వఫాత్ అనే పదం వాడబడుతుంది. కారణం అతని భౌతిక శక్తియుక్తులన్నీ ఆ క్షణంలో జప్తు చేసుకోబడతాయి. ఈ విధంగా చూస్తే మరణం అనేది వఫాత్ యొక్క వివిధ స్థితుల్లో ఒక స్థితి మాత్రమే. వఫాత్ అంటే మరణమే అని అనుకోవడం అవసరం లేదు. మనిషి నిద్రలోకి జారుకున్నప్పుడు కూడా అతనికి తనపై ఏమాత్రం అదుపు, అజమాయిషీ ఉండదు. మనిషి శక్తులు తాత్కాలికంగా అతని నుంచి తీసుకోబడతాయి. అందుకే దివ్య ఖురాన్ నిద్రను కూడా వఫాత్గా అభివర్ణించింది. దీని ద్వారా బోధపడేది ఏమిటంటే వఫియున్, తవఫియున్, వఫాత్ అనే పదాలకు అసలు అర్థం సంపూర్తిగా తీసుకోవటమే కానీ వాటి అర్థం మరణం కాదు. ఇన్ని ముతవఫీక అనే పదం ఇక్కడ ఈ అసలు అర్థంలోనే ప్రయోగించబడింది. అంటే ఓ ఈసా, నేను నిన్ను యూదుల కుట్ర నుంచి కాపాడి నిన్ను పూర్తిగా నా వైపుకు ఆకాశాలపైకి ఎత్తుకుంటాను అని దేవుడు చెప్పదలిచాడు. జరిగింది కూడా అదేను. మరణం అనే పదం వఫాత్కు ప్రత్యామ్నాయంగా విరివిగా వాడబడుతుండటం చేత కొందరిక్కడ ముతవఫీకకు నేను నిన్ను మరణింపచేస్తాను అనే తర్జుమా చేశారు. అయితే అక్కడే వారు మరో సంగతి కూడా స్పష్టం చేశారన్నది గమనార్హం. అదేమిటంటే ఈ ఆయతుల పదాల వాడకం ముందుది వెనక్కి, వెనుకది ముందుకి జరిగింది. అంటే భావం రీత్యా రాఫీవుగా నేను నిన్ను నా వైపు ఎత్తుకుంటాను అన్న పదం ముందు ఉంది, ముతవఫీక నిన్ను మరణింపచేస్తాను అన్న పదం తర్వాత ఉంది. ఈ విధంగా చేయటం వల్ల భావం ఏమవుతుందంటే, ఓ ఈసా, నేను నిన్ను ఆకాశం పైకి ఎత్తుకుంటాను, ఆ తర్వాత మళ్ళీ ప్రపంచంలోకి దింపినప్పుడు నీకు మరణమిస్తాను. ఇప్పుడు యూదుల చేతుల్లో నీకు మరణం రాదు, నీవు సహజమైన మరణమే మరణిస్తావు. అంటే యూదులు నీకు వ్యతిరేకంగా చేసే దుష్ప్రచారం నుంచి, నీపై వేసే నీలాప నిందల కాలుష్య వాతావరణం నుంచి నిన్ను కాపాడుతాను అని దీని భావం. అల్లా తన అంతిమ దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ద్వారా ఈ వాగ్దానాన్ని నెరవేర్చాడు. ఈసా ప్రవక్త నిర్మలత్వాన్ని ప్రపంచానికి చాటి చెప్పాడు. ఈ పై చేయి ఎవరికి వర్తిస్తుంది? క్రైస్తవులకా ముస్లింలకా అన్న సందేహం ఇక్కడ కలుగవచ్చు. క్రైస్తవుల విశ్వాసాలు పెడత్రోవ పట్టిన కారణంగా పరలోక సాఫల్యం వారికి లభించకపోయినప్పటికీ ప్రపంచంలో మాత్రం వారు యూదులపై ఎల్లప్పుడూ ఆధిక్యతను ప్రదర్శిస్తూ ఉండవచ్చు. ఇది ఒకటి. ఇక రెండవ భావంలో ఈ పై చేయి ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం అనుయాయులది కావచ్చు. ఎందుకంటే వారు ఈసా ప్రవక్తతో సహా మిగతా ప్రవక్తలందరినీ విశ్వసిస్తారు. వారు చూపిన సరైన ఏమాత్రం ప్రక్షిప్త నిక్షిప్తాలకు లోనుగాని స్వచ్ఛమైన ధర్మాన్ని అనుసరిస్తారు. ఆ విధంగా ఈసా ప్రవక్తకు నిజమైన అనుయాయులు ముస్లింలే అవుతారు. ఆయత్ నెంబర్ 56. మరి అవిశ్వాసులకైతే నేను ఇహలోకంలోనూ పరలోకంలోనూ కఠిన శిక్ష విధిస్తాను. వారిని ఆదుకునే వారెవరూ ఉండరు.
ఆయత్ నెంబర్ 57. అయితే విశ్వసించి సత్కార్యాలు చేసిన వారికి వారి పూర్తి పుణ్యఫలాన్ని అల్లా ఇస్తాడు. అల్లా దుర్మార్గులను ఎంతమాత్రం ఇష్టపడడు. ఆయత్ నెంబర్ 58. ఓ ముహమ్మద్, మేము మీకు దివ్య ఖురాన్ ఆయతులను వివేకంతో కూడిన హితబోధను చదివి వినిపిస్తున్నాము. ఆయత్ నెంబర్ 59. అల్లా దృష్టిలో ఈసా ఉపమానం ఆదం ఉపమానాన్ని పోలినదే. ఆయన అతన్ని మట్టితో చేసి అయిపో అని ఆజ్ఞాపించగానే అతను మనిషిగా అయిపోయాడు. ఆయత్ నెంబర్ 60. నీ ప్రభువు తరఫు నుంచి వచ్చిన సత్యం ఇదే, జాగ్రత్త, శంకించే వారిలో చేరిపోకు. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు.